ఈయన వెంటనే ఏమన్నాడు తెలుసా? బావా నేను లేవద్దని చెప్పాను కదా, కూర్చోమన్నాను కదా, టీ కూడా ఇచ్చాను కదా ఇందాక షుగర్లెస్ టీ, ఎందుకు లేచావు? వీడికి అర్థమే చస్తే కదా ఎందుకు లేచాడు ఈయనకి తెలియదు. ఆయనకి ఏదో కాళ్ళు లాగేసి తిమ్మిర్లు వచ్చి లేచాడేమో అనుకుంటాడు ఆయన. వీడిని కాపాడడానికి లేచాడు. అది భగవంతుడి పాత్ర. మనకు తెలియకుండా కాపాడుతాం. మనం నిద్రలో పడుకుని ఉంటాం, మనం పక్క నుంచి పాము వెళ్ళిపోతుంది మనకు తెలియదు, మనల్ని కరవలేదు. అది మన ప్రతిభ కాదు, పాము అజ్ఞానము కాదు, భగవంతుడు కాపాడాడు అంతే లెక్క. భగవంతుడు కాపాడాడు, లేకపోతే కుదరదు. భక్తుడిని భగవంతుడు కాపాడతాడు. పాములు కాదమ్మా, పాములు లాంటి మనుషులు ఉన్నా సరే కాపాడతాడు. మనం జాగ్రత్త పడక్కర్లేదు, మనకు ఉన్నంత ఉంటే పడతాం, నిద్రలో ఏం పడతాం జాగ్రత్త. కానీ నిద్రపోయే ముందు భగవంతుడు స్మరించాలి. అందుకని లేస్తే ఎందుకు లేచాడో అర్థంగా, బావా ఎందుకు లేచావు, ఎందుకు లేచావు, నీ తలకా ఎందుకు లేచావు అంటే కాళ్ళు లాగా లేచాను, ఎక్సర్సైజ్ అనుకుంటున్నావు, మార్నింగ్ వాక్క, అది వైష్ణవాస్త్రం అయ్యా, దాన్ని నేను భరించా అంటే అది అవమానంగా భావించాడు అర్జునుడు. అహంకారం అంటే అదే. అదేమిటి నేను ఎదుర్కొనేవాడిని కదా, ఇప్పుడు నాకు ఎంత చెడ్డ పేరు, ఈయనకి ముందు అడ్డుకున్నాడని బా గౌరవం లేదండి, చెడ్డ పేరు ఈయనకి. రేపొద్దున మీడియా వాళ్ళు ఏం రాస్తారు, అర్జునుడు ఓడిపోయాడు, కృష్ణుడు కాపాడాడు, కుదరదు, నేనే ఉండాలి. భగవద్గీత ఏమర్థమైందో మనం చూసుకోవాలి ఇంకా. అంతే వ్యాసుడు చెబుతాడు, భగవద్గీత అర్థమైంది నాకు కృష్ణుడికే, ఇంకెవరికీ అర్థం కాలేదంటాడు. ఆయనకి కృష్ణుడికే అర్థమైంది, ఇంకెవరికీ అర్థం కాలే. శుకుడికి అర్థమై ఉండొచ్చు, వీళ్ళకి ఎవరికి కాల. లేచి అనేది ఏమిటంటే, నీ ఎందుకు నిలబడ్డావు, ఇలా నిలబడితే నేను ఎదుర్కొనేవాడిని కదా, రేపొద్దున మీడియా వాళ్ళు అందరూ ఏమనుకుంటారు, దుర్యోధనుడు ఏమంటాడు, కృష్ణుడే సగం యుద్ధం చేశాడంటాడు, ఏంటిది నేను చూసుకునేవాడిని కదా అంటే, అర్జున నీకు అహంకారం ఉండొచ్చు, నాకు లేదయ్యా, దీని కథ నీకు తెలియదు, ఇది నేనిచ్చిన అస్త్రం అన్నాడు. ఆయనకు అర్థం కాల. భగదత్తుడు కృష్ణుడే కూడా ఏంటి అర్థం అస్త్రం, ఇది రహస్యం. భారతంలో ధర్మ సూక్ష్మాలంటే రహస్యాలంటే ఇది నేనిచ్చిన అస్త్రమయ్యా, మీకేం తెలుసు. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చర్జున తాన్యకం వేద సర్వాణి నత్వం వేత్థ పరం తపా. నాలుగో అధ్యాయంలో చెప్పిన మాట. నీకు చాలా జన్మలు గడిచాయి, నాకు చాలా జన్మలు గడిచాయి, కానీ ఎటొచ్చి నీకు అవన్నీ తెలియవు, నాకు తెలుసు, అంతే తేడా. అంచేత నేను వ్యవహరించే విధానం వేరుగా ఉంటుంది. వీడెవడు అనుకుంటున్నావు, నరకాసురుడు కొడుకు, వాడెవడు భూదేవి కొడుకు, భూదేవి ఎవరు వరాహావతారంలో నాకు భార్య, శ్రీ భూవరాహస్వామి అంటాం కదా, వరాహ అవతారంలో భార్య. ఎందుకంటే భూమండలాన్ని మొత్తం శ్వేతవరాహ రూపంలో ఆయన అలా పైకి లేనప్పుడు ఆ కోరల స్పర్శకి ఆవిడ పులకించిపోయి శరీరం అంతా, స్వామి నాకు నీతో సంగమం కావాలి, నాకు కుమారుణ్ణి ప్రసాదించమని. కుమారుణ్ణి ప్రసాదించమని అడిగింది, కానీ మంచివాడిని ప్రసాదించమని అడగల. మన కోరికలు ఇలాగే ఉంటాయి, భూదేవి సహా అందరంతే. ఆయన వెంటనే తథాస్తు అన్నాడు. పుట్టినవాడు ఎవడు నరకాసురుడు, వీడు పుట్టకపోయినా బాగుండేది.
పుట్టగానే వాడు పుట్టిన పువ్వు పరిమళిస్తుందని మురిక్కాలం ఎప్పుడు కంపే కొడుతుందని వీడు చిన్నప్పటి నుంచే వెధవేషాలు ఆడాళ్ళ మానభంగాలు చేయడం అని మొదలెట్టాడు. దాంతో ఆవిడకి ఏమైందంటే తల్లి ప్రేమ కదా, ముందు కుర్రాన్ని ఆ పనులు చేయడం మానేయమంటే మానేసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి వాడు ఏవేవో చేస్తున్నాడు, రేపు పొద్దున్న ఏమైపోతాడో వాడిని కాపాడడానికి ఏదైనా అస్త్రం ఇమ్మని అడిగింది. ఇది ప్రేమ అంటే. ఇంత గుడ్డి ప్రేమ అవసరమా? ఆ రోజుల్లోనూ ఉన్న ఇలాంటి కేసులు భూదేవే చేసింది అలాగే. అప్పుడు కూడా విష్ణువు జాలిపడి అడుగుతున్నావు చూసుకో, అడుగుతున్నావు చూ అక్కర్లేదు, మా వాడిని కాపాడడానికి ఒక అస్త్రం అంటే వైష్ణవాస్త్రం ఇచ్చాడు. ఆ కథ అర్జునుడికి చెప్పాడు యుద్ధరంగంలో. భూదేవి నా భార్య, నేను మహావిష్ణువుగా వరాహ అవతారంలో ఉన్నప్పుడు ఆవిడ నరకాసురుణ్ణి కంది, వాడి కోసం వైష్ణవాస్త్రం ఇచ్చాను నేను. ఈ వైష్ణవాస్త్రం ఒక్క విష్ణువు మీద తప్ప అందరి మీద వెయ్యొచ్చు, నేనేమిటో నీకు తెలుసు, అందుకే అది నా మీద పనిచేయలేదు, నీ మీద వేస్తే ఈ పాటికి మూడో రోజు అయ్యేదని చెప్పాడు ఆయన. అస్థి సంచయనం జరిగేది, అభిమన్యుడు బతుకుండేవాడు, నువ్వు పోయేవాడు, ఏమనుకుంటున్నావు పెద్ద మనిషి, నీకేం తెలిసింది? అది వైష్ణవాస్త్రం, విష్ణువు మీద తప్ప అందరి మీద పనిచేస్తుంది. పాశుపతాస్త్రం ఎవరి మీదైనా పనిచేస్తుంది, శివుడి మీద పనిచేయదు, అది ఆయన అస్త్రం అది. అందుకే నేను విష్ణువునన్న విషయం వాడికి తెలియదయ్యా భగదత్తుడికి, వాడు వేసేసాడు. నువ్వేమో అర్జునుడు, నీకు తెలియదు, నేను విష్ణువుని కృష్ణుడిని పక్కనట్టు నీకు తెలిసినా నువ్వు నన్ను వెయ్యనయ్యా అక్కడ, మరి నా బాధ్యత నేను చెయ్యాలి కదా, అందుకే నేను లేచానయ్యా, నేను కాబట్టి భరించాను, నేను పొక్కులే భరించాను. వ్యాసుల వారికి తామర మొగ్గల కింద కనపడ్డా కనపండి పోనీ పోసు లోకం రాసుకుంటాడు, నా సొమ్మేం పోయింది, నేను భరిస్తున్నాను బాధ. ఎందుకోసం అంటే భక్తుణ్ణి కాపాడడానికి నేను ఏ బాధైనా భరిస్తా. అది భగవంతుడి యొక్క రక్షణ, అది భగవంతుడు రక్షణ. ఎవరికి అర్థమవుతుంది? అప్పుడు మళ్ళీ అర్జునుడికి సందేహం, నువ్వు నరకాసురుడికి ఇచ్చావు కదా, అది అప్పుడు వాడెందుకు నీ మీద ప్రయోగించలేదు అన్నాడు. నేను విష్ణువుననే విషయం వాడికి తెలుసు, నీకే తెలియదు, అది తేడా అన్నాడు. అది శివుడు అయితే ప్రయోగించేవాడు, వాడు విష్ణువు మీద ప్రయోగిస్తే కుదరదు. కృష్ణుడు విష్ణువు యొక్క అంశాన్ని తెలుసు వాడికి, అందుకని వాడు ప్రయోగించాలి. కానీ మరి ఆస్తి అలా దాచిపెట్టి సేఫ్ డిపాజిట్ లాకర్లో పెట్టి కోడల కాసుల పేర్లాగా దాచిపెట్టి వారసులకు ఇచ్చాడు. అది నరకాసురుడు వారసుడు భగదత్తుడు. అందుకని భగదత్తుడికి ఇచ్చాడయ్యా. అందుకని ఆ భగదత్తుడు వచ్చాడు యుద్ధానికి, వాడిని నువ్వెలా చంపగలుగుతావు? వాడిని చంపగలిగింది నువ్వే, కానీ వాడు వేసిన అస్త్రాలన్నీ నువ్వు తట్టుకోలేవు, అందుకని నా మాట విను, నేను భరించాను అంటే, కృష్ణ ఓం నమో భగవతే వాసుదేవాయ త్వం హినశ్చరణం కృష్ణ భక్తానాం అభయంకర, త్వం హినశ్చరణం కృష్ణ భక్తానాం అభయంకర. అప్పుడు అర్జునుడు ఒక మాట అంటాడు, దాన్ని తెలుసుకుని మనం సెలవు తీసుకుందాం. తవ ప్రసాదాద్విజయక క్రోధాత్ తవ పరాజయక, తవ ప్రసాదాద్విజయక క్రోధాత్ తవ పరాజయక, త్వం హినశ్చరణం కృష్ణ భక్తానాం అభయంకర, త్వం హినశ్చరణం కృష్ణ భక్తానాం అభయంకర. మేమెక్కడ జయిస్తామయ్యా మా అజ్ఞానం, నువ్వు అనుగ్రహిస్తే మేము జయిస్తాం, నీకు కోపం వచ్చిందంటే మేము ఓడిపోతాం, ఇంకేమైనా ఉందా? అందుకని త్వం హినశ్చరణం కృష్ణ, మనం కూడా సత్యనారాయణ స్వామి ఆలయంలో ప్రార్థించాల్సింది అదేనమ్మా, స్వామి మమ్మల్ని అనుగ్రహించు, నీ కోపం వస్తే మేము తట్టుకోలేము, ఇక్కడ మేమేవో మానవులం అపచారాలు చేస్తూనే ఉంటాం, మమ్మల్ని అనుగ్రహించు, నీ అనుగ్రహిస్తే విజయం కలుగుతుంది, నీవు కోపగిస్తే అపజయం వస్తుంది. అందుకని త్వంహిన శరణం కృష్ణ, మాకు నువ్వే శరణం, భక్తానాం అభయంకర, ఎప్పుడూ అభయాన్ని ఇస్తావు ఖచ్చితంగా అని ప్రార్థించాలి. ఆ రకంగా ఆయన కాపాడాడు. ఇక్కడ ఒక్క మాట చమత్కారం మాటోడు వ్యాసుడు శ్లోకం చెప్పుకుని మనం రెండు నిమిషాల్లో సెలవు తీసుకుంటాం. తర్వాత భగదత్తుడు చావాలగా శుభ పరిణామంతో సెలవు తీసుకుంటే బాగుంటుంది. భగదత్తుడు వైష్ణవాస్త్రం ప్రయోగించాడు. ఈయన వక్షస్థలం మీద అది మాలగా మారినట్టు, వైజయంతి మాలగా మారింది. ఆ రహస్యాన్ని అర్జునుడికి చెప్పాడు. అప్పుడు ఏమన్నాడు అర్జునుడితో, అయింది కదా, ఇప్పుడు నేను కూర్చుని షుగర్లెస్ టీ తాగుతాను, నీ ఫిగర్లెస్ పని నువ్వు చెయ్యి అని చెప్పాడు. వాడు భగదత్తుడు ఏనుగు చాలా ముఖ్యం, దాన్ని చంపకుండా వాడు చావుడు. ఆ ఏనుగు కుంభస్థలం మీద మధ్యలో చీలిపోయేలా బాణం వెయ్యి, ఏం జరుగుతుందో చూడు అన్నాడు. అసలు కృష్ణుడికి దెబ్బ తగిలింది నా వల్ల అనేటువంటి కోపంలో అర్జునుడు ఉన్నాడేమో. ఒక తీవ్రమైన బాణాన్ని భగదత్తుడు ఏనుగు మీద వేస్తే అది కుంభస్థలంలో దూరింది. మామూలుగా దూరలా, దాన్ని పిడితో సహా దూరిపోయింది. ఏకంగా బాణానికి పిడి ఉంటుంది, కుచ్చులు ఉంటాయి, ఆ కుచ్చులతో సహా వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళి మళ్ళీ సెర్చ్ చేసుకోవాలి, స్కానింగ్ చేసి ఎక్కడుందో తెలియదు అది. దాంతో ఆ ఏనుగుకి పిచ్చెక్కిపోయింది. ఏనుగు లోపలికి వెళ్ళిపోయింది, బాణం ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేసరికి అది పిచ్చెక్కిపోయింది. దానికి ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది. భగదత్తుడు ఆ ఏనుగు మీద ఆధారపడ్డాడు. వాడు దాన్ని అంకుశంతో పొడుస్తూ ఇలా వెళ్ళు, అలా వెళ్ళు, రథం మీదకి వెళ్ళు, రథం మీదకి వెళ్ళు అంటుంటే అది మాట వినడం లేదుట, అలా కూలిపోయిందట. అక్కడ వ్యాసుడు మన జీవితాలకు ఉపయోగపడే శ్లోకం రాస్తాడు. ఏమిటో తెలుసా? సకరీ భగదత్తేన ప్రేర్యమాణో ముహుర్ముహు నకరోతి వచస్తస్య దరిద్రస్యేవ యోషిత. మాటి మాటికి అంకుశం పెట్టి పొడుస్తున్నా సరే ఆ ఏనుగు భగదత్తుని మాట వినలేదు. ఎందుకంటే పేదవాడి మాట పెళ్ళాం పిల్లలు కూడా వినరు కదా అన్నాడు వ్యాసుడు. మన మాట చెల్లాలంటే నాలుగు రూపాయలు సంపాదించడం చాలా ముఖ్యం. అక్కడ యుద్ధం చెబుతూ ఏనుగు మా భగదత్తుడు మాట ఏనుగు వినలేదని చెప్పడానికి వ్యాసుడు ఈ మాట చెప్పాడమ్మా. సామాజిక వ్యాఖ్య అక్కడ మొదలైంది, గరికపాటి నరసింహరావుతో మొదలవ్వలేదు అది. అవన్నీ చూడడం వల్లే నాకు అది వచ్చింది. సోషల్ కామెంటరీ అంటారు. ఈ గొడవ ఇప్పుడు ఎందుకండి? దరిద్రస్యేవ యోషిత, పేదవాడి మాట పెళ్ళాం పిల్లలు కూడా వినరు కదా, చెప్పేవులే దమ్మిడి సంపాదన లేదు కానీ అంటారు. అలాగే ఆ భగదత్తుడి మాట ఏనుగు వినలేదన్నది. ఆ ఏనుగు వినని దానికి ఇది ఎందుకు అయ్యా అంటే మనం బాగుపడ్డానికి, మనం బాగుపడ్డానికి. కాస్త మన మాట చెల్లాలి అంటే ఆడైనా మొగైనా మనం నాలుగు రూపాయలు సంపాదించాలి, శ్రమ పడాలి, ఉంటే మాట వింటారు. అక్కడ ఏమీ సంపాదించకుండా ఇంట్లో కూర్చుంటే నేను ఇంటికి యజమాని అంటే అయితే కాపలా కాసుకో కుక్కలాగా అని చెప్తారు. మగాడు అన్నాక ఉద్యోగం చేయాలి, వ్యవసాయం చేయాలి, వ్యాపారం చేయాలి, ఏదో ఒకటి చేసి సంపాదించాలి. ఆడాళ్ళు సంపాదించకపోయినా అడగరు, మగాడు సంపాదించకపోతే అడగరా. అందుకని పేదవాడి మాట పెళ్ళాం పిల్లలు కూడా విన్నట్టే భగదత్తుడి మాట ఆ ఏనుగు వినలేదు, ఏనుగు చచ్చిపోయింది. ఏనుగు కోసం ఏడుస్తూ కూర్చున్న భగదత్తుడిని అర్జునుడు ఓ ఓ బాణం వేసి చంపేశాడు. శ్రీమద్ రమారమణ గోవిందో హరి. ఆ రకంగా ద్రోణ పర్వంలో పన్నెండో రోజు యుద్ధం ముగిసింది. రేపు చాలా కీలకమైన ఘట్టం, అన్ని అధర్మాలకి మూలమైనటువంటి ఘట్టం అభిమన్యు వధతో రేపు పదమూడో రోజు యుద్ధంతో మనం ప్రారంభం చేసుకుంటాం. రేపు మళ్ళీ ఆరున్నర గంటలకు అందరం ఇక్కడ కలుద్దాం. అంతవరకు తెలుగులో మాట్లాడదాం. సెలవు.